ఇది సత్యవాక్యం, జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం. ఇది సత్యవాక్యం, జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం.
ఈరోజు నీ కొరకు దేవుని మాట, మీరు జ్యోతుల వలె ప్రకాశించెదరు. దానియేలు గ్రంథము పదకొండు మూడు. బుద్ధిమంతులైతే ఆకాశ మండలమందలి జ్యోతులను పోలినవారే ప్రకాశించెదరు. బుద్ధిమంతులు అంటే ఈ లోక సంబంధమైన బుద్ధి కాదు, పరలోక సంబంధమైన జ్ఞానము, వివేకము మరియు దైవిక ప్రత్యక్షతల ద్వారా దేవునితో లోతైన సంబంధం కలిగి ఉండే వ్యక్తులను బుద్ధిమంతులు అంటారు. వాక్యంలో అర్థం చేసుకునే సామర్థ్యాన్ని కలిగి సత్యంలో దైవిక మార్గదర్శకులుగా జీవించే వారిని బుద్ధిమంతులు అంటారు. బుద్ధిమంతులు అంటే తెలివైన వారు మాత్రమే కాదు, ప్రతి పరిస్థితిలో దేవునిపై ఆధారపడేవారని. దేవుని ప్రేమ వెడల్పు, లోతు, ఎత్తు గ్రహించి దేవుని సంపూర్ణత యందు పరిపూర్ణులై వేరుపారి జీవించేవారు. ఆయన ప్రేమ తెలుసుకోవడానికి శ్రమించేవారని కూడా అర్థం. ప్రవక్తలు కూడా దేవుని నుండి పైనుండి వచ్చే జ్ఞానాన్ని పొందుకొని వారి సమస్యలను వాళ్ళు పరిష్కరించుకోవడమే కాకుండా ఇతరుల సమస్యలను పరిష్కరించే సహాయకులుగా కూడా ఉంటారు, ప్రవక్తలుగా వారు ఉంటారు. దానియేలుని చూసుకుంటే మనము దానియేలు దేవుని జ్ఞానము, సకల విధమైన ప్రావీణ్యత, వివేకము, సకల విధమైన దర్శనాలు, స్వప్నభావం గ్రహించే తెలివి దేవుడు అనుగ్రహించాడు. ఆయన ఆయనకున్నది ఒక క్వాలిఫికేషన్ ఏంటంటే మూడు పూట్ల ప్రార్థించేవాడు ఆయన. ఆ ఆ యొక్క ప్రార్థన ఆయన ఏ స్థితికి తీసుకెళ్ళిందంటే బబులోన్ రాజ్యానికి ఒక బానిసగా వెళ్ళినా ఆయన బాధపడలేదు. ఆయన పేరు మార్చిన, అసలు పరిస్థితులు ఎలాగున్నా ఆయన ప్రార్థన మాత్రం మానలేదు. చివరికి రాజు సింహబోన్లో వేసిన ప్రార్థన మాత్రం మానలేదు. యోబులో చెప్పినట్లు నీ భక్తి నీకు ధైర్యం పుట్టింప పుట్టించదా అంటే, భక్తిగా అనేది ఏంటంటే ధైర్యం పుట్టిస్తుంది. రాజాజ్ఞకు లోబడలేదు, పదవి పోతుందేమని భయపడలేదు, నిర్దోషిగా న్యాయంగా జీవించాడు. రాజులు ఆయనని పొగిడేలాగా చేశాడు. రాజ్యాలు మారే, రాజులు మారారు, తన పదవి మాత్రం మారలేదు. ఈ యొక్క స్థితిని దేవుడు అనుగ్రహించాడని ఆయన గ్రహించాడు. దేవుణ్ణి తప్ప ఏ మనిషిని ఆయన ఆశ్రయించలేదు, ఏ మనిషి మీద ఆధారపడలేదు. దానియేలుని దేవుడు బహుప్రియుడవి అని పిలిచాడు. దానికి కారణం ఏంటంటే ఆయన మంచి పొజిషన్లో ఉన్నానని తన స్వార్థంతో ఆయన లేడు. ఇశ్రాయేలీల కోసము ఆయన ప్రార్థన చేస్తున్నాడు. వారి వారి యొక్క క్షేమం కోసం ఆయన ప్రార్థన చేస్తున్నాడు. తన ఘనతను జ్ఞాపకం చేసుకోవట్లేదు, తన ఘనతను గుర్తు గుర్తించుకోవట్లేదు, ఆ స్థానాన్ని ఆయన ఏం కోరుకోవట్లేదు. యిర్మీయా ప్రవచనం ప్రకారం డెబ్బై సంవత్సరాల తర్వాత బబులోను నుండి విడుదల అవుతుంది అని ఆ ప్రవచనాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు ఆయన. అవి ఆ ఆ యొక్క లేఖనాలను గుర్తు చేసుకొని దేవుని కోసం దేవుని దగ్గర ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాడు. గోనె పట్ట కట్టుకొని తను దేవుని కృపను జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థిస్తున్నాడు. మరి నీవు నేను కూడా మన దేశం కోసము, మన జనులందరి కోసం ప్రార్థన చేయవలసిన బాధ్యత మనకుంది. మనం పిలువబడిన పిలుపు కూడా అదే. మనము ఇతరులను రక్షించడానికే మనం ఈ భూమి మీద ఉన్నామని మనం ఎప్పుడు ఈ ఈ లోక సంపాదన కోసం, ఈ లోక ఘనతల కోసం మనం పరిగెట్టకూడదండి. అవి దేవుడు మనకి వెంట పడేలాగా మన అవి చేస్తాడు. కానీ మనం చేయవలసిన పని ఏంటంటే ప్రార్థన విజ్ఞాపనతోటి మనం మన చుట్టూ ఉన్న జనుల కోసము, మన యొక్క ఒక రాష్ట్రం కోసం, దేశం కోసం, ప్రపంచం కోసం ప్రార్థన చేసి ఆ అది ఆ ప్రార్థన మనకి సమాధానాన్ని, నెమ్మదిని ఇస్తుంది, సమృద్ధిని ఇస్తుంది. యెషయా యాభై నాలుగులో చెప్పినట్లు శిష్యులు వినినట్లు నేను కూడా వినాలి ప్రభా, ప్రతి ఉదయం నా వినుబుద్ధి పుట్టించండి అని రాత్రి మన నిద్రపోయేటప్పుడు దేవుడు మనకి స్వరం వినిపిస్తున్నప్పుడు అది మనం సమూయేలు మూడు పదిలో చెప్పినట్లు చెప్పు ప్రభా మేము వింటున్నాము అని చెప్పగలిగిన వారంగా మనం ఉండాలి. ఈ అనుభవంలోకి మనం నడిపింపబడాలి. ఈ అనుభవంలోకి మనం నడిపింపబడాలంటే మన మనసు ఈ లోకమైన వాటి మీద కేంద్రీకరించకుండా, సొంత గౌరవాన్ని కోరుకోకుండా, డబ్బు సౌఖ్యాల వెంట మనసు పెట్టుకోకుండా, మనుషుల ఆమోదాన్ని ప్రేమించకుండా దేవునికి ప్రియంగా ఉంటే సూర్యచంద్ర నక్షత్రం వలె మనం ప్రకాశిస్తామని ఈ వాక్యంలో మనం తెలుసుకుంటాం. అంటే దానియేలు చేసిన ప్రార్థన ఈ దినం మనం కూడా చేద్దాం. దానియేలు తొమ్మిది పదిహేను నుండి చూసుకుంటే, ప్రభువా మా దేవా, నీవు నీ బాహుబలం వలనే నీ జనులను ఐగుప్తులోండి రప్పించుట వలన ఇప్పటి వరకు నాకు మాకు మనకు మాకు ఘనత తెచ్చుకు నీ నామమునకు ఘనత తెచ్చుకుంటేవి. నీ నీతి కార్యములన్నిటిని బట్టి విజ్ఞాపన చేసుకొంచున్నాము. నీ గొప్ప కనికరం బట్టి మేము నిన్ను ప్రార్థిస్తున్నాం, కానీ మా స్వనీతి కార్యాలను బట్టి ప్రార్థించట్లేదు. నీ సన్నిధి నిలవబడి ప్రార్థించట్లేదు ప్రభా. ప్రభా ఆలకించుము, ప్రభా క్షమించుము, ప్రభా ఆలస్యం చేయక నీ చెవియొగ్గి మా మనవి చిత్తగించుము. మా దేవా, ఈ పట్టణమును ఈ జనులు నీ పేరు పెట్టబడిన వారే, నీ ఘనతను బట్టి మా ప్రార్థన ఆలకించమని వేడుకుంటున్నాం అని మనం ప్రతిదినము ప్రార్థన చేయడానికి మనం నేర్చుకుందామండి. దానియేలు ఏ విధంగా అయితే తన జనాంగాన్ని అందరిని రక్షించాడో మనం కూడా మన యొక్క జనాంగాన్ని రక్షించుకుందామండి. రాకడ దగ్గరలో ఉంది. మనం ఇంకా సొంత పనులకు ఆ ఎంత సమయం వెచ్చిస్తున్నాము. మరియు ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుందని దేవుడు చెప్పాడు. మనం కూడా ఉత్తమమైన దాన్ని మనం ఏర్పరచుకుందాం. దేవుని సన్నిధిలో గడుపుదాం, దేవునికి సమయం ఇద్దాం, దేవునితో సహవాసం కలిగి ఉండి ఆనందిద్దాం. ప్రార్థన. ప్రియమైన ప్రేమ కలిగిన ప్రభా, మా రక్షక, నీకు వందనాలు. నీవు మమ్మల్ని ఆకాశ మండలంలోని జ్యోతుల వలె అనేకులకు మాదిరిగా వెలుగుగా జ్ఞానులను నీ దగ్గరకు నడిపించిన నక్షత్రం వలె ఉండవలెనని పిలుచుకున్నావు ప్రభా. నీ పిలుపుకు తగినట్లు నీ చిత్తం గ్రహించి కృపను మాకు దయచేయండి. నీ వాక్యాన్ని ఎక్కువగా చదివి అందులోని శక్తిని మేము పొందుకొని అధిక జీవం పొంది కలిగిన వారుగా జీవించే కృపను దయచేయండి. పరిశుద్ధాత్మ నడిపింపును దయచేయండి. నీ యొక్క చిత్తములో మన తండ్రి ఆత్మ సంబంధమైన వాటి అందు మాకు మనసు నిలిపేలాగా పరిపూర్ణమైన సమాధానంతో నింపండి. దానియేలు వలె మేము కూడా తండ్రి బలం కలిగి గొప్ప కార్యాలు చేసేవారుగా మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen.